నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, సోషల్ మీడియాలో ఒక వార్త అయితే తెగ చక్కర్లు కొడుతుంది. దీని మీద మీరు విశ్లేషణ చేయాలి. ముద్రగడ పద్మనాభం గారిని గవర్నర్ని చేసే ఆలోచనలో ఒకటి, రెండోది మెగాస్టార్ చిరంజీవికి పద్మ విభూషణ్ వచ్చింది, మనకు తెలిసిన విషయమే. చిరంజీవి గారిని రాజ్యసభకు పంపే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. అంటే బీజేపీ ఒక పకడ్బందీ వ్యూహాన్ని అమలు చేసే ప్రక్రియకు శ్రీకారం చుట్టిందని ఒక వార్త అయితే తెగ వైరల్ అవుతుంది. ఏంటి దీని మీద మీ విశ్లేషణ?
డెఫినెట్గా అండి, మనకు కూడా ఉన్న అథెంటిక్ సమాచారం ఏంటంటే బీజేపీ తన వ్యూహాలకు పదును పెడుతుంది అనుకోవాలి. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో తన పార్టీ ఎదుగుదలకి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని అందిపుచ్చుకొని వాళ్ళని చేర్చుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఎందుకంటే దాంట్లో భాగంగానే మొదట విడత పవన్ కళ్యాణ్ గారిని ఎన్డీఏలో కీలకమైన పాత్ర పోషించడం మనం పరిణామాలు చూస్తూనే ఉన్నాం.
ఓకే,
మోడీ గారు నాతో పవన్ ఉన్నాడని చెప్పి అంటాం, దానికి నిదర్శనం. ఇకపోతే పరిణామాలు చూసి దృష్ట్యా ఉభయ రాష్ట్రాల్లో ఆయా సామాజిక వర్గాల పరిస్థితిని బట్టి వాళ్ళ సోషల్ ఈక్వెన్స్ బాగా చూసుకుంటారు. బీహార్లో నిన్నగాక మొన్న ఒక భారతరత్న ఇచ్చారు ఒక బీసీ సమాజం.
అవును, కర్పూరి ఠాకూర్,
ఆ ఠాగూర్కి ఇచ్చిన తర్వాత అక్కడ ఒక అలజడి స్టార్ట్ అయిపోయి నితిన్ కుమార్ బయటకు వచ్చి బీజేపీకి ఇప్పుడు వచ్చే పరిస్థితి వచ్చింది.
నితీష్ కుమార్. అవును,
అంటే వాళ్ళ సోషల్ ఈక్వేషన్స్లో వాళ్ళ వ్యూహాలు ఎవరికి అర్థం కావట్లే. మొన్న రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎలక్షన్స్లో కూడా చూడండి, ఎవరు ఊహించిన విధంగా గెలిపే లక్ష్యంగా చేస్తున్నారు.
అంటే గెలుపే లక్ష్యంగా ముందుకు పోతారు వాళ్ళు, ఏదైనా చేస్తారు.
కాబట్టి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఊహించింది అంటే ఇది బిగ్ బ్రేకింగే. ముద్రగడ ఇంటికి పవన్ వెళ్తాడు ఈరోజు రేపు అనుకుంటున్నారు,
ఈ రోజు రేపు వారం నుంచి విన్నా సార్ నేను, పోవట్లేదు అసలు.
కానీ వ్యూహాత్మకంగా బీజేపీ ముందుకొచ్చి మీరు కాదు, వైసీపీ మీరు తీసుకోకూడదు, జనసేన మీరు కాదు, ఆయన అవసరం మాకుందని చెప్పేసి ఆ సామాజిక వర్గాల్లో, ఎందుకంటే single largest community in the state of Andhra Pradesh 25% ఉన్నారు.
ఓకే, ఇప్పుడు వారి కుమారుడు ముద్రగడ గిరి పేరు కూడా జనసేన లిస్టులో మొన్న వచ్చింది.
మీకు గతంలో సోమవీర్రాజుని పిఠాపురం ప్రకటించారు. ఏమో
మరేంటది? ఆయన బీజేపీలో ఉంటాడా లేదంటే?
అంటే ఆయన ఏముంటాడనేది ఇక్కడ బీజేపీ కాదు, ఆయన పార్టీలో అతీతంగా అందరివాడుగా ముద్రగడ గారికి ఒక ఉద్యమ నాయకుడిగా పేరుంది, అందులో నో డౌట్ ఎట్ ఆల్.
అవును.
ఇక్కడ ఏంటంటే సోషల్ ఈక్వేషన్స్లో భాగంగా ఇక్కడ సంజయ్ని 14% ఉన్న మున్నూరు కాపులను బీసీ సమాజ వర్గాన్ని హక్కును చేర్చుకోవడానికి ఒక ప్రయోగం చేసి సక్సెస్ అయ్యారు. కానీ పూర్తిగా ఆయన్ని పూర్తికాలం ఆయన్ని మళ్ళా కంటిన్యూ చేయకుండా నిరాశ ఫలితాలు వచ్చినాయి.
ఓకే
ఇప్పుడు అర్థం చేసుకున్నారు. కానీ అక్కడ ఏంటంటే సోము వీర్రాజుని ముందు కన్నా లక్ష్మణానికి ఇచ్చారు బీజేపీ అధ్యక్షుడు, ఆయన కాపు సమాజం. తర్వాత సోము వీర్రాజుకి ఇచ్చారు, ఆయన కాపే. కానీ ఆ ఇద్దరు నిరూపించుకోలేకపోయారు క్షేత్రస్థాయి. అప్పుడు పురంధేశ్వరి గారు ఆ బాధ్యత ఇచ్చారు. కానీ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయాలని మొదటి నుంచి బీజేపీ కోరుకుంటుంది. ఆయన చాటున బీజేపీ ఎదగాలి, దక్షిణ భారతదేశంలో ఒక పాగాయాలని వాని వ్యూహాత్మక ఎత్తుగడ. ఎందుకంటే తమిళనాడులో అన్నామలైలాగా, సురేష్ గోపి మలయాళంలాగా మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిణామాలన్నిటికీ ఏంటంటే కారణం ఏంటంటే ఒకటండి, ఈ యొక్క 2024 ఎలక్షన్ వాళ్ళు ఛాలెంజింగ్గా తీసుకున్నారు.
ఓకే
ఏ చిన్న అవకాశాన్ని వదులుకోవట్ల. దాంట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా కీలకంగా పోషించే కాపుల్ని హక్కు చేర్చుకుందాం అనే ఉద్దేశం.
ఓకే
ఆయన తీసుకెళ్ళి గవర్నర్గా వేస్తే కనుక ఇప్పుడు జస్ట్ లైక్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అతి త్వరలో ఈ నెలలోనే ఒక వారం 10 రోజుల్లో చేసే అవకాశం ఉందంటున్నారు.
అంటే ఎప్పుడు చేసే అవకాశం ఉంది ముద్రగడ గారిని గవర్నర్గా? ఓకే,
ఎందుకంటే ఈ పరిణామాలన్నీ
అంటే సౌత్ ఇండియానా నార్త్ ఇండియానా ఎక్కడ?
ఎక్కడైనా వాళ్ళ ఇష్టం కాబట్టి. ఇక్కడ నల్లు ఇంద్రసేనారెడ్డి ఉన్నాడు సార్, బీజేపీలో కీలకమైన నేత, ఆయన కూడా ఒక గవర్నర్, ఒక రాష్ట్రానికి గవర్నర్గా చేశారు.
ఓకే,
అదేవిధంగా మనం చూస్తాం కంభంపాటి హరిబాబు విశాఖపట్నం నుంచి ఆయన కూడా రాదు.
అవును.
తర్వాత ఇక మనకి తెలిసిన బండారు దత్తాత్రేయ 2 సార్లు 2 గవర్నర్గా ఉన్నాడు. అంటే వాళ్ళకి ఎక్కడ ఎవరు ఈక్వేషన్స్ అని బాగా తెలుసు.
అంటే ముద్రగడ గారు ఇప్పుడు వరకు అసలు బీజేపీ లైన్లో లేని వ్యక్తి ఆయన.
ఒకప్పుడు బీజేపీలో కూడా ఉన్నాడు ఆయన. కానీ ఇక్కడ ఏంటంటే బీజేపీ పిలిస్తే ఆయన గౌరవప్రదం రాజ్యాంగబద్ధంగా సీటు కదా సార్. ఇప్పుడు చీఫ్ మినిస్టర్ ప్రమాణ స్వీకారం చేయాలన్నా, హైకోర్టు జడ్జిని ప్రమాణ స్వీకారం చేయాలన్నా ఎవరు చేస్తారు? గవర్నరే కదా. గవర్నర్ కూడా హోదా ఇది, ఆయన అన్ని చూడండి ఏమి లేదు. ఇక ఆయా సామాజిక వర్గాల పేరు కోసం కావచ్చు, బీజేపీ ఎదుగుదల కోసం ముద్రగడ గారిని పిలిచి గవర్నర్గా ఇస్తారనేది స్పష్టమైన సంకేతాలు ఢిల్లీ నుంచి వస్తున్నాయి.
ఓకే,
ఇదే జరిగితే కనుక ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎమర్జ్ అవడానికి ఒకవైపు పవన్ కళ్యాణ్ గారే వెనకే బీజేపీ సపోర్ట్ ఉంది. అదే సమయంలో ముద్రగడ గారిని
ఇప్పుడు ఢిల్లీ పెద్దలతో ఎప్పుడు సార్ భేటీ పవన్ కళ్యాణ్ గారు?
మేబీ ఈ రోజు రేపు అంటున్నారు, ఆయన కాల్ రావచ్చు అని ఈరోజు సాయంత్రానికి అంటున్నారు. ఈ పరిణామాలన్నీ కూడా జరుగుతాయి అనేది మనం డెఫినెట్గా పొత్తు పక్కాగా ఉంటుంది.
ఏంటి పొత్తు కన్ఫర్మ్ చేసుకుని వస్తారా ఏమన్నా లేట్ అవుతా?
ఆ పరిణామాలు
ఈ రెండు సీట్ల విషయం కూడా ఏమన్నా కంప్లైంట్ రూపంలో ఇచ్చే అవకాశం ఉందా?
ఏముండదండి, కంప్లైంట్ ఏముండదు. వాళ్ళు తొందరపడి చంద్రబాబు నాయుడు గారు ముందే కూసింది కోయిలు అని చెప్పి ఆయన ప్రకటించడం తప్పే రూల్ ప్రకారం.
ఓకే,
వాళ్ళ కొడుకు మాట్లాడటం కూడా సీఎం అనేది తప్పే. ఈ రెండు పరిణామాలు ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, క్షమాపణ కోరాడు. నేను కూడా రెండు ప్రకటిస్తానని చెప్పి ఆయన రెండు ప్రకటించాడు. పార్టీ అధ్యక్షుడు కానీ హక్కు ఉంటుంది, అది మార్చుకోవాల్సిన బాధ్యత వాళ్ళకి, పొత్తు ధర్మం పాటించాల్సిన బాధ్యత టీడీపీకి ఉంటుంది.
ఓకే, అవును.
ఆ దిశగా ముందుకెళ్ళాలి. ఇదే సమయంలో బీజేపీ ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని ఎవరైతే సమర్థవంత నాయకులు వాళ్ళని లిఫ్ట్ చేసుకోవటం, ఒక మంచి పాత్ర పోషించడం, వాళ్ళకి మంచి పాత్ర ఇచ్చేసి ఆ యొక్క సామాజిక సమీకరణలో భాగంగా ఉభయ రాష్ట్రాల్లో ఆయన కనుక ఇచ్చారనుకోండి గవర్నరు, ఉభయ రాష్ట్రాలకు బీజేపీ మంచి పేరు వస్తుంది కదా, మా వాడికి ఇచ్చాడు, సమర్థవంత నాయకుడు ఇచ్చాడు, ఇది బీజేపీ క్యాచ్ చేసుకుంటుంది
ఓకే, ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి రాజ్యసభ అంటున్నారు. ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయన రాజ్యసభ ఎంపీగా చేశారు.
డెఫినెట్గా. ఇది కూడా చేశాడు, ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్గా చేశాడు, టూరిజం శాఖ మంత్రిగా 18 మందిని కాంగ్రెస్లో మెర్జ్ చేశాడు.
ముందు ఆయన బీజేపీలో జాయిన్ కావాలి కదా.
బీజేపీ ఇప్పుడు అవసరం లేదు సార్. ఇక్కడ ఏంటంటే రాజ్యసభకు చేర్చుకోవడానికి ఏంటంటే ఇప్పుడు మొన్న నేషనల్ అవార్డు వచ్చింది ఆయనకి, నిన్న పద్మవిభూషణ్ వచ్చింది, దేశంలో అత్యున్నతమైన రెండో అవార్డు. అటువంటి వ్యక్తికి లేటుగా అయినా మంచి వ్యక్తికి వచ్చిందని అందరూ ప్రశంసిస్తున్నారు. అదే సమయంలో రామాలయం ఓపెనింగ్ కూడా ఆయన వెళ్ళొచ్చాడు, మిగతా అమితాబ్ బచ్చన్తో మాదిరిగా. ఆయనకి హనుమానన్న, రాముడన్న, హిందూ సనాతన సంప్రదాయం అన్న విశేష గౌరవం. నేను రాజకీయాలు దూరంగా ఉంటున్నాను, పవన్ కళ్యాణ్ నేను అది హిమాలయన్ వెళ్ళచ్చు.
అదే బీజేపీలో జాయిన్ అయినా కాకపోయినా రాజ్యసభకి వెళ్ళొచ్చు, నో ఇష్యూ.
అది ఎందుకంటే ఉత్తరప్రదేశ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, ఎక్కడైనా సీటు ఖాళీగా ఉంటే రాజ్యసభకు పంపించచ్చు. రాజ్యసభ ముందు తీసుకొచ్చి నేను రేపు 2024 సెంట్రల్ మినిస్టర్గా చేయొచ్చు. అప్పుడేంటి మెగా ఫ్యామిలీ అంతా బీజేపీ చేతిలోనే ఉంటుంది కదా. ఒకవైపు పవన్ కళ్యాణ్ బీజేపీ సపోర్ట్తో ఎదుగుతాడండి, ఇక మెగాస్టార్ని కూడా తీసుకొని రేపు రాజ్యసభకు పంపించారనుకో, ఆయనకంటే క్వాలిఫికేషన్ ఉన్న వ్యక్తి ఎవరుంటారు కానీ చెప్పండి. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ రాజ్యసభకు ఉన్నాడు, అట్లా చాలామంది పీటీ ఉషా ఉన్నారు, గౌతమ్ గంభీర్ మొన్నటిదాకా రాజ్యసభ ఎంపీగా అక్కడ ఉన్నాడు. అట్లా ఇటువంటి వాళ్ళని మల్టిపుల్గా తీసుకుంటే
ఇప్పుడు ఇవన్నీ ఊహాగానాలు సార్, నిజరూపం దాల్చే పరిస్థితి ఉందా?
డెఫినెట్గా అసలు మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు, ఇది జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. బీజేపీ వ్యూహాలు దీర్ఘకాలిక ప్రయోజనాల కోసమే చూస్తారు.
ఓకే
తాత్కాలికంగా దీర్ఘకాలిక ప్రయోజనం కోసం బీజేపీ ముందుంటుంది. దాంట్లో దిట్ట అమిత్ షా గారు, మోడీ గారు.
ఓకే.
ఈ వివాహాలు కనుక ఇటువైపు ముద్రగడ గవర్నర్ అవటం, ఈ రాజ్యసభ మినిస్టర్ అవటం, చిరంజీవి గారు కూడా జరిగితే కనుక ఈ ఉభయ రాష్ట్రాల్లో కాకుండా దక్షిణ భారతదేశంలో కూడా బీజేపీకి మరింత పట్టు ఉండే అవకాశం స్పష్టంగా కనపడుతుంది.
ఇప్పుడు ఈ పొత్తుకు సంబంధించి క్లారిటీ ఎప్పుడు వస్తుంది అంటారు?
డెఫినెట్గా అండి, ఈ వారంలో మీకు అసలు డౌట్ పడాల్సిన అవసరం లేదు. అన్ని ప్రశ్నలకు సమాధానం జనవరి ఎండింగ్లో దొరుకుతుంది. డౌట్ పడి 27 ఇంకో 4 రోజుల్లో అయిపోతుంది.
ఇప్పుడు ఆయన ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చెప్పే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఇరు పార్టీలు చెప్తారు. పొత్తులు ఇక సీట్లు విషయంలో క్లారిటీ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో ఫిబ్రవరి
ఇప్పుడు వీళ్ళ సీట్ల క్లారిటీ రాలేదు, ఇంకా బీజేపీ కలిస్తే ఇంకా
రావాలి, చూద్దాం. బీజేపీ కలిసి బీజేపీ కూడా సీట్లు ఇవ్వాలి. అన్నీ కూడా గౌరవప్రదంగా ముగ్గురు పార్టీలు కూర్చొని కరెక్ట్గా ఉంటే తప్పితే అవతల జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేవు.
మొత్తానికి ముద్రగడ గారు గవర్నరు, చిరంజీవి గారు రాజ్యసభ.
డెఫినెట్గా ఈ రెండు జరుగుతున్నాయండి.
సీరియస్గా చర్చలు అయితే జరుగుతున్నాయి అంటారు.
డెఫినెట్.
చూద్దాం సార్ భవిష్యత్ పరిణామాలు ఎట్లా ఉంటాయో. Thank you very much Chandu గారు.
Thank you.